భారత్ లో భూకంపం పరిస్థితి తీవ్ర దారుణం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎక్కడ జరిగింది ఏంటి అనేది పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయలేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. భారత్లో మరోసారి భూమి కనిపించింది, అనగా భూకంపం. అరుణాచల్ ప్రదేశ్ బుధవారం తెల్లవారుజామున భూకంపం సంభవించింది. అరుణాచల్ ప్రదేశ్లో దిగువ సుబన్సిరి మే ఎనిమిదిన బుధవారం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఐదు నిమిషాలకు భూకంపం సంభవించిందని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ తెలిపింది. భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై మూడు పాయింట్ ఒకటిగా నమోదైంది. ప్రజలంతా నిద్రలో ఉండగా ఒక్కసారిగా భూమి కంపించడంతో అందరూ ఉలిక్కిపడ్డారని మేల్కొన్నారు. అందరూ ఇళ్ల నుండి బయటకు పరుగులు తీసినట్లుగా స్థానిక అధికారులు వెల్లడించారు. ప్రాథమిక సమాచారం ప్రకారం ఈ భూకంపం కారణంగా ఇప్పటివరకు ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగలేవు. అయితే భూకంపం రావడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ప్రస్తుతం భూకంప కేంద్రం, దాని లోతు గురించి సమాచారం అందలేదు. గత కొన్ని నెలలుగా కాశ్మీర్ నుండి భారత్లో ఇతర ప్రాంతాల్లో భూకంపం అయితే సంభవించాయి. ఇక ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకపోవడంతో ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు.